రాజు మీద కలిసి పోకాటకం చేస్తాడు తల్లులారా. అమ్మయ్య రాజులు కాలం చేసినాక నాన్న దగ్గరికి పోతే నాన్న ఏమనుకుంటాడు, నా వదిన దగ్గరికి పోతే వదిన ఏమనుకుంటుందని ఆడపిల్లలు అనుకుంటారే అమ్మలారా. ఓ బిడ్డ రసితవ్వా, అల్లుడా మోదలు నేను వెళ్ళిపోతానా, నా తమ్ముని బిడ్డవైనా కానీ నా కన్న బిడ్డ లెక్క చూసుకున్ననే బిడ్డ రసితవ్వా. ఏ పెద్ద బాబు లేడాని నా ఇల్లు తోవాలి బిడ్డ, మీరు మరువాకుల్లి మీ అవ్వ పైలామవ్వా, నా ఇద్దరు కొడుకులారా నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డలు పైలము కొడుకో, ఇక పండుగ నా పబ్బారా అన్నలున్నారా అని ఏడాదికొక్క నాడు ఏడాదికొక్క నాడు ఈ ఆడపిల్లలు కొడుక
ఇద్దరు కొడుకోలారా వెళ్ళిపోతా ఉన్నా బిడ్డల కొడుకో పండుగ బాబారా అందరున్నారని ఏడాదికొక్కనాడు ఏడాదికొక్కనాడు ఆడపిల్లల కొడుక
అన్నా చెల్లెల పండుగ అనుబంధమైన పండుగ, ఇంకా పండుగ పది రోజులు ఉండగా నా అన్నలకు రాకెట్లు కట్టాలా అని నా బిడ్డలు చెల్లెల్లో ఉన్న సిరికల్లో ఉన్న ఐదు రూపాయల రాకెట్ పట్టుకొని మీ ఇంటికి అందరు కొడుకులారా. మీరు ఎల్లువానా ఉంటే మీరు సీరసారలు పెట్టుల్లి, మీరు అంతకెళ్ళకపోతే మీరు వంగికాళ్ళు మొక్కి నా బిడ్డల మనసు నింపుల్లి.
వెళ్ళవాలండి తీరజారలు పెట్టాలి అలాగెళ్ళకపోతే వంగికాలకి విడలవరతోనే పోలే పోతనల్లారాడు సాగదోలు కొడుక ఇద్దరు కొడుకోలారా పాపను పోతన్నా పాపన్న మాట మాట మరిది పోలి కొడక సంపాదన్న కొడక తిరుపతన్న
ఇక వాళ్ళు పోతనల్లా నాడు వాళ్ళ సాగదోలురి కొడుకు, నా ఇద్దరు కొడుకులాలా నేను బాపును పోతల్లా, మీరు బాపల్లా మాట మీరు మాట మరుది పోలి, నా కొడుక సంపాదన్నా నా కొడుక తిరుపతన్నా, ఓ కోడల పద్మమ్మ కోడల లక్ష్మి నేనెళ్ళిపోతానా, మీ అత్త ఉంటుంది, మీ అత్త అరవై ఏళ్ళ పెద్ద మనిషి, మనుంటే బుక్కడి పువ్వులు అన్నారు, సత్యవేల కరదోళ్ళు అన్నారు, బుక్కడంత అన్న వేసి మీ అత్తకు మెరుగునిపించినాడు మీ అవ్వ. మీ అత్త కట్టె పట్టుకొని మీ ఇల్లు ముంగట కావాలంటది అవ్వలారా. మీరు బుకా కుక్క మాట మీరు మాటలంటే వీటు నా మూడో కాడి కసి మీ అత్త ఎడుతుంది అవ్వా.
ఒక్కొక్క మాట మాటలంటే వింటూ కొడగాడే గతి అత్త
మీ కొడుకుల కొడుకులెక్క చూసుకోవాలి, మీ బిడ్డల బిడ్డలెక్క చూసుకోవాలి. మీ అత్త ఏదన్నా వాడంటే మీ అత్త మనసు బాధపడుతుంది అవ్వలారా. అమ్మా అది నారాయణుడా నారాయణ, అమ్మా అది నారాయణుడా నారాయణ, అయ్యా తల్లి చూడవమ్మా ఓ దేవుడా. తల్లి మరి ఆ తండ్రి మల్లయ్య ప్రాణం వెళ్ళిపోయినాడు. కొడుకు కొడుకులాది కత్తిల్లు, కొడుకు బిడ్డలాది కత్తులు, బిడ్డ బిడ్డలాది కత్తిలు, బిడ్డ కొడుకులాది కత్తిల్లు, మనవరాలు మనవళ్ళు ఆది కత్తులు, మనవలు పుట్టిల్లని సంబరపడ్డాడు, మనవరాళ్ళు వచ్చిల్లని సంబరపడ్డాడే అవ్వా.
ఓ ముగ్గురి బిడ్డలారా, రేపు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినాక మీ అవ్వని తీసి బిడ్డో మీ ఇద్దరు అన్నల చేతులు పెడతారా బిడ్డలారా, మీ అన్నలకు బుద్ధి గానని చెప్పి ఓ అన్నలారా అవ్వ పైన మీరు చెప్పిపోతారా బిడ్డలారా, మీ వదల చేతులు పెడతారా బిడ్డో. రేపు ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక మీ లంకంత ఇంటిలోన మీ అవ్వ కనకమ్మ ఉంటదా? మీ అవ్వని తిన్నవారి అడగటోళ్ళు ఎవరున్నారు? ఉన్నవారి అడగటోళ్ళు ఎవరున్నారే అవ్వా? మీ అత్తగారి ఇళ్ళలో వేరక బిడ్డలారా, మీ ఇంటి ముంగటోళ్ళు మీ ఇంటి పక్కల్లో ఓ బిడ్డలారా ఏ ఊరికి వెళ్ళి ఏ పల్లెకి వెళ్ళి బట్టి మల్లపురం గ్రామంలో మా తండ్రి మల్లయ్య చచ్చిపోయిండు, మా బాబు పండుగలు ఏ చేస్తామని మందితో చెప్పుతారా బిడ్డలారా. మా బాబు చచ్చిండాని బాబు చచ్చిండాని ఆ మందితోని బిడ్డో ఆ చెప్పుకుంటా అవ్వా ఆ ఎడతరారే బిడ్డో ఆ ముగ్గురు బిడ్డలారా, మీ కట్టం చూడరారు, మీ బాధలు చూడరారు, మీ సుఖం చూడరారు బిడ్డ మిమ్మల్ని కన్నా కానీ మీరు అంతగలలేదు బిడ్డలారా. ఆ తల్లి సుభద్రాదేవికి చూడు కళ్ళు మూస్తే కళ్ళు తెరిస్తే ఏడు వేలు ఎవరు కనబడతారు. నా పిల్ల తీసి ఎవరి చేతులు పెట్టాలి, నా ప్రాణం వెళ్ళిపోదురా పేగల్లాగమైతరే అమ్మలారా. నానా యమధర్మరాజా, నా ప్రాణం కొంట పోకు, నా జీవి కొంట పోకు నాయనా అని యమధర్మరాజు కళ్ళు మొక్కినప్పుడు పరపర బగ్గున వండిన బంగారు పల్లి అవతారం ఎత్తుకుని శరంపట్టెలు పట్టుకున్నాడు. ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా తల్లికి చూడు కూడలు సిదిరేకలు వెళ్తా ఉన్నదే అమ్మా. కూడలా కూడల సిదిరేక ఏడ ఉన్నవే బిడ్డో ఓ అమ్మా.
కోడలా చెజరేక నువ్వు ఏడ ఉన్నావు బిడ్డని అతికి పెట్టింది కదరా. అతికి పెట్టినప్పుడు ఏడేడు మేడల్లో ఉన్నది కా కోడలు శశిరేఖనమ్మా. మా అత్త వనకనేమి ఎందుకు పిలుస్తుంది ఎన్నడు తెలియదు, మా అత్త పిలుస్తుందని కోడలు శశిరేఖ చూడు. అమ్మ అత్త బేటి కత్తదమ్మ రామ రఘు రామ రామ. అత్త బేటి కత్తదమ్మ రామ రఘు రామ రామ. కాబట్టి వనకనేమి తన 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 వండం గిలగిల అత్త బేటి గోరి కత్తినాని.
అత్త వేడికి వచ్చే వరకు అత్త అందుకనే ఎర్రెరు సూపు చూస్తుంది, ఎల్లిగళ్ళు పడ్డాయి, పక్క బట్టలు చదువుతుంది. ఇద్దరు పిల్లలు ఓ కాడ, అత్త ఓ కాడ ఉన్నదాట. పిల్లలకు పాలిస్తలేదు, పిల్లల దాని దగ్గర తీసుకుంటలేదు. ఒక బిడ్డ అత్త వెనుక నేమ చూడుతున్నా, తను అత్త వేడి గురికి వచ్చనా. అత్తమ్మాయి వాళ్ళ అనగానేమో నీవు చూడబోదు, ఎర్రేరు చూపు చూస్తాను, ఎలిగళ్ళు పడ్డాయి, పక్క బట్టలు చదువుతారు. నీకు అటువంటి కనుక నేను నిన్ను మామ ఏదన్నా నిన్ను మాట నీ మనసు బాధపడ్డదా, లేకపోతే నీ కొడుకు నిన్ను ఏదంటే నీ మనసు బాధపడ్డదా? అత్త నీలో నా బాధనమ్మా రామ రఘు రామ రామ, నీలోన బాధ నాతోటి చెప్పు అని ఒక తల మీద చెయ్యేసి తల ఎంటుకలు చదివినాది. అత్తమ్మ ఆంటీ ఎందుకు ఎడతాను ఆంటీ, నువ్వు ఎందుకు బాధపడతాను?
అబ్బో
మామ నిన్ను ఏదన్నా మాట్లాడి నీ మనసు బాధపడ్డదా?
అబ్బో ఆంటీ అనేదాన్ని అసలుకే నమ్మద్దు.
ఎందుకో?
కొత్త పెళ్ళైనప్పుడు ఆంటీ అంటారు, కొన్ని రోజుల తర్వాత అత్తమ్మ అని పిలుస్తారు. ఇక కొన్ని రోజుల తర్వాత ఏరు ముదిరినా కొద్దీ అత్తలు అంజ అంటారు.
అంతే సరే రమాది ఈ రోజుల్లో.
ఆంటీ అనేదాన్ని అసలుకే నమ్మద్దు.
ఓ మా అత్త అంటే దేవతల్లా? మా అత్త అంటే
ఇదిగిదిగిది ఊరికొచ్చి మరి తల మీద చెయ్యేసి, అత్తమ్మ ఏమైతుందవ్వా, ఎర్రెర్రి చూపులు తల వెలిగలు పడితేనే పక్క బట్టలు చదువుతాను, పిల్లలు కాడ ఉన్నారు నువ్వు కాడ ఉన్నారని ఆ తల్లిని అడిగినప్పుడు తల్లికి తినకున్న తిన్నంత తీరైందే అమ్మా. కొడలా శశిరేఖ,
ఆంటీ.
నా అన్న బిడ్డవైనా నా కన్న బిడ్డలు ఎక్కుంటామని నేను తీసుకొచ్చుకున్న నా కొడుకు పెళ్లి చేసి నా ఇంటి కూడలు చేసిండే బిడ్డో, నాకు బిడ్డలు లేనాడు, నాకు కన్నా బిడ్డలు ఎక్క నిన్ను చూసుకున్నా, నేను మంచాల పడ్డనాడు ఇక్కడంత అన్నం పెట్టి అరుచుకుంటాం అనుకున్నా, నేను చిన్నాడు నా పేడ కొమ్మ బట్టి ఏడతాం అనుకున్నానే అమ్మా. అడవిల్లలు అనుకుంటారమ్మా, ఆ వయ్యరాజులు మంచాల పడ్డనాడు పన్ను లేని మామకు పరమన్నం వండుకొని కొంటపోతా, ఓ పండో పరము కొంటపోయి మామకి ఇచ్చుకుంటా మామను తినబెట్టుకొని మామను చూసుకుంటారా అని ఆ బిడ్డలు చేతుల్లో ఉన్న చిలకల్లో ఉన్న చేతులు ఉన్న బదులు చేతిలో పెట్టుకొని ఆడపిల్లలు ఊరికొచ్చి అవ్వ కట్ట సుఖం అడుగుతారే అవ్వ. బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతుంది, నా పిల్లలు ఆగమవుతారు బిడ్డ. మీ మామ సుభాషేల రాజు కచేరి మీద ఉన్నాడు, మీ మామను తీసుకొని వస్తే నా పిల్లలు తీసి నా భర్త చేతిలో పెట్టి, నా కొడుకు నీ భర్త మరి పొలం పనుల మీద ఉన్నాడు, నా కొడుకుని తీసుకొని వస్తే మీ చేతుల్లో పెట్టి ఇక నా ప్రాణం వదులుతనే అమ్మా.
అత్తమ్మ, రోగం వచ్చిన వాళ్ళందరికీ ప్రాణం పోతుందా?
ఆ. ఆ.
నువ్వు అస్సలే బాధపడకు.
ఆ.
మామ దగ్గరికి పోయి మామని పదివేల రూపాయలు ఖర్చు పెట్టి చైనా నీ ప్రాణం బాగు చేయమంట. నువ్వు అస్సలే బాధపడక ఆంటీ.
ఆ. ఏంటి?
దీని అవ్వ కడుపు కాల
ఆ.
అవ్వ అంటే అయిపోయా? ఏ ఒక్కరు మంచిగా మాట్లాడు అనుకుంటారేమో నాతోటి.
ఆ.